హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? హెయిర్కి సంబంధించి కామెంట్స్ పెడితే దానికి సంబంధించి వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇది మన అంటే బాగా జుట్టు హెయిర్ ఫాల్ ఎక్కువ ఉంది, దానికోసం చెప్పండి అని అడుగుతున్నారు. హెయిర్ ఫాల్ ఎక్కువ ఉండి జుట్టు చిట్లిపోయి ఎర్రగా జుట్టు ఉండి సన్నగా తోకలాగా ఉంటుంది చూసారా కొంతమందికి, అలాగే స్కాల్ప్ మీద జుట్టు కూడా కొంతమందికి ఉండదు. అలాంటి వాళ్ళు కూడా ఇది ఇప్పుడు నేను తయారు చేసింది కనుక మీరు వాడితే రిజల్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది మీకు అనుకుంటున్నాను. ఎందుకంటే ఏ హెయిర్ వాళ్ళకైనా కానీ ఇది పడవచ్చు. ఇందులో నేను వేసిన ఐటమ్స్ అటువంటివి, చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ఒకసారి వీడియో చూసి వెళ్ళిపోకుండా లైక్ చేసి షేర్ చేయండి. నచ్చిన తర్వాత వీడియో కూడా మీరు తయారు చేసుకొని యూస్ చేయండి. యూస్ చేస్తేనే దీని ఫలితం అన్నది మీకు తెలుస్తుంది. చూసి వెళ్ళిపోతే తెలియదు కదా. చాలామంది మన సబ్స్క్రైబర్స్ వాడుతున్నారు, అంతవరకు సంతోషం, నిజంగా చాలా thanks. Okay అండి, ఇప్పుడు మనమైతే మాత్రం వీడియోలోకి వెళ్ళిపోదాము. నేను ఇక్కడ వాటర్ ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాను. ప్రాసెస్ మీకు ఒకసారి చూపిస్తాను, ఇందులో వేసిన ఐటమ్స్ కూడా చూపిస్తాను. రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కళాయి పెట్టుకోండి, దాంట్లో మెంతులు వేసుకోండి. మెంతులు మన హెయిర్కి చాలా ఇంపార్టెంట్. అది ఒక రాజులాగా చెప్పాలంటే ఒక రాజులాగా మనకి పనిచేస్తుంది అనమాట. మెంతులు సిల్కీగా జుట్టును తీసుకురావడానికి, అలాగే జుట్టు చిట్లిపోకుండా ఉండడానికి, జుట్టు పెరగడానికి కూడా బాగా సహాయపడుతుంది మెంతులు. జుట్టు నల్లబడడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు నేను మెంతులతో వీడియోస్ అప్లోడ్ చేస్తూ పెడుతూనే ఉంటానండి. మెంతులు మాత్రం వదలను. నేను ఏ వీడియో చేసినా అందులో కంపల్సరీగా ఒక ఐటెం మెంతులు అయితే ఉంటుంది. మీరు గమనించారో లేదో తెలియదు కానీ మెంతులు అంత బాగా పనిచేస్తాయి. కడుపు లోపలికి కూడా తీసుకోవచ్చు. నైట్ నానబెట్టుకొని ఆ నీళ్ళు ఉదయం లేచిన తర్వాత ఆ నీళ్ళు ఆ మెంతులు ఒక్క స్పూనే నైట్ నానబెట్టుకొని ఆ నీళ్ళు మెంతులు కలిపి తినేసి తాగేశారంటే ఆ నీళ్ళు 100 సంవత్సరాలు గ్యారంటీ. జుట్టు కూడా నల్లగా ఉంటుంది, ఒక్క తెల్ల వెంట్రుక కూడా రాదు. జుట్టు ఊడమన్నా ఊడదు, అంత మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. ఎందుకంటే నాకు తెలిసిన ఆంటీనే రోజు నైట్ తాగుతారనమాట. జుట్టు ఇప్పటికీ నల్లగా ఉంది ఆవిడది. ఇప్పుడు 20, 10 సంవత్సరాల వరకు తెల్లబడిపోతుంది. అదే కదా విచిత్రం. ఆ పాత రోజుల పద్ధతి, ఆ తిండి వేరండి. వాళ్ళే మనం ఫాలో అయితే నిజంగా మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు హెల్త్కి సంబంధించి. ఏమంటారు? ఇప్పుడు నేను బియ్యం వేశాను. బియ్యం చాలా మంచిది. బియ్యం నీళ్ళు కానీ బియ్యం కానీ మనకి చాలా మంచిది జుట్టుకి. కేశ సంరక్షణలాగా మనకి పనిచేస్తాయి అన్నమాట. ఎప్పుడు రక్షిస్తూ ఉంటుంది మనకి బియ్యం. అందుకని అది వేసుకోండి. బియ్యం కూడా ఒక పెద్ద స్పూన్ నిండా. తర్వాత నేను వేసింది లవంగం మొగ్గలు. లవంగం మొగ్గలు మొలకలు ఎలా ఉంటాయి, దానికి ఆ మొలకలు ఉన్నట్టుగా మొగ్గలు ఉంటాయి. అది మనకు అలా తీసుకొని వస్తుంది అనమాట. స్కాల్ప్ మీద జుట్టు లేకపోయినా ఆ లవంగం మొగ్గలు మొలకలు తీసుకొచ్చినట్టుగా జుట్టుని పెంచుతాయి. నిజంగా మీకు హెయిర్ ప్రాబ్లం ఉండి అసలు నాకు హెయిర్ పెరగట్లేదు, ఎన్నో రకాల వాడాను అనుకున్నప్పుడు మీరు ఇది ట్రై చేసి చూడండి. రిజల్ట్ అయితే మాత్రం చాలా బాగా వస్తుంది. నేను టీ పొడి వేసుకుంటున్నాను. 2 స్పూన్ల వరకు టీ పొడి వేసుకోండి. టీ పొడి మన హెయిర్కి రక్షణ కవచం లాగా పనిచేస్తుందండి. చాలా బాగా హెయిర్ని కాపాడుకుంటుంది. మీకు చిట్లిపోయిన జుట్టుని రిపేర్ చేస్తుంది అనమాట. రిపేర్ చేయడమే కాకుండా జుట్టు పెరుగుదలకు కూడా సహాయపడుతుంది. తెల్ల జుట్టు రాకుండా కంట్రోల్ చేస్తుంది. టీ పొడికి అంత పవర్ ఉంది. ఆ తర్వాత దాల్చిన చెక్క అండి. దాల్చిన చెక్క ఏంటి అని అనుకుంటున్నారేమో, ఇది మన హెయిర్కి చాలా బాగా పనిచేస్తుంది. మీరు నేను వేసిన ఒకసారి వేసి చూడండి, అప్పుడు మీకే తెలుస్తుంది దాని రిజల్ట్ అన్నది. చూస్తే కాదు, చేస్తే తెలుస్తుంది. మీకు మన ఛానల్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా ఉంది వీడియో అనేది కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే ఇది యూస్ చేసిన తర్వాత రిజల్ట్ వస్తేనే అప్లోడ్ చేస్తాను ఏ వీడియోనే, లేకపోతే నేను అప్లోడ్ చేయనండి. ఫస్ట్ నుంచి అంతే. మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికి కూడా తెలుసు. మీకు ఎలా అనిపించిందని కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు దాల్చిన చెక్క కూడా వేసేసుకున్నాం కదా మనం. ఇందులో మనం వేసుకోవాల్సింది వాటర్. ఒక చెంబు వరకు, అంటే పెద్ద గ్లాస్ నిండా మీరు వాటర్ వేసేసుకోండి. వేసుకొని స్టవ్ వెలిగించండి. నీళ్ళు మరుగుతూ ఉంటాయి. నీళ్ళు మరుగుతూ ఉన్నప్పుడు మనం కొన్ని వేసుకోవాలి. వేసుకుందాం. బిర్యానీ ఆకు ఒకటి వేసాను, చూసారు కదా. బిర్యానీ ఆకు ఒకటే, ఎక్కువ అవసరం లేదు, అది కూడా వేయండి. ఇప్పుడు కాసేపు అలా నీళ్ళు మరగనివ్వండి. సిమ్లో పెట్టద్దు, హైలోనే పెట్టండి. ఇది మనకి మామూలు వాటర్ అంటే లిక్విడ్ లాగా మనం ఇది తయారు చేసుకుంటున్నాము. స్ప్రే బాటిల్లో వేసుకొని మన తల మొత్తం కూడా మనం ఇది స్ప్రే చేసుకోవాలి. దానికి తగ్గట్టుగా ఇందులో పడాల్సిన ఐటమ్స్ పడితేనే మన జుట్టుకి రక్షణ కవచంలాగా ఉంటాయన్నమాట. అందుకే నేను ఇప్పుడు వేసుకుంటున్నాను ఇవి రోజ్మెరీ డ్రైవి. మనకి పచ్చివి దొరకవు కదా, నాకు దొరకలేదు, మీకు దొరికితే వేసుకోండి. ఇవి డ్రైవ్ అనమాట, నేను వేస్తున్నాను. కొద్దిగా తీసుకొని వేసుకోండి. అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో, ఆన్లైన్లో దొరుకుతాయి ఎక్కడైనా కానీ ఈజీగానే. బయట దొరుకుతాయో లేదు మరి నాకు తెలియదు, నేను ఆన్లైన్లో తీసుకున్నాను. హెయిర్ చాలా బాగా పనిచేస్తుంది, రిజల్ట్ అయితే వస్తుంది. అందుకే నేను ఎప్పుడు ఇది వాడుతూ ఉంటాను. రోజ్మెరీ చాలా బాగుంటుంది. కలర్ కూడా అంటే వైట్ హెయిర్ కూడా రాకుండా చేస్తుంది. ఒకవేళ అక్కడక్కడ వైట్ హెయిర్ వచ్చిందనుకోండి, దాన్ని కూడా కాపాడుద్ది, ఇంకా రాకుండా. ఆ తర్వాత వచ్చిన హెయిర్ని కూడా ఆపుతుంది. వైటు బ్రౌన్ కలర్గా మార్చడం అలా చేస్తూ ఉంటుందన్నమాట రోజ్మెరీ. అలాగే జుట్టు చాలా బాగా పెరుగుతుంది. జుట్టు కూడా చాలా మంచిది రోజ్మెరీ వేసుకోవడం. ఇప్పుడు ఇది కూడా వేసిన తర్వాత మీరు ఒక అర గ్లాస్ అయ్యేంత వరకు మీరు మరిగించుకోవాలి. బాగా అలా మరగనివ్వండి. మరిగితే మనకి కలర్ కూడా చేంజ్ అవుతుంది. చేంజ్ అయ్యి మనకి స్మెల్ కూడా చాలా బాగుంటుందండి ఇది. ఇప్పుడు కట్టేసేయండి. అర గ్లాస్ అయిన తర్వాత కట్టేసేయండి. కట్టేసి వడపోసుకోండి. వడపోసుకొని మీరు ఏం చేస్తారంటే రెండు హాఫులు చేసుకోవాలి. ఇది ఒక గిన్నెలో మనం వడపోసుకున్నాం కదా, ఆ వడపోసుకున్నవి వేరే గిన్నెలో సగం వేసుకోండి, ఈ గిన్నెలో సగం ఉంచుకోండి. ఓకేనా? కొద్దిగా చల్లారనివ్వండి, వాటరు బాగా వేడిగా ఉన్నాయి కదా, చల్లారిన తర్వాత నేను చూపిస్తాను ఏం చేయాలని చెప్పి. ఈలోపు ఒక స్ప్రే బాటిల్ అయినా మీరు రెడీ చేసుకోండి, లేదు అనుకుంటే మీరు కాటన్ దూదైనా రెడీ చేసుకోండి. నాకైతే చల్లగా అయిపోయినాయి. ఇప్పుడు నేను ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను, సగం సగము తీసుకొని. ఇప్పుడు ఫస్ట్ గిన్నెలో ఉన్న నీళ్ళు మీరు ఏం చేస్తారంటే స్ప్రే బాటిల్లో వేసేసుకొని మొత్తం స్కాల్ప్ మొత్తం స్ప్రే చేసేసుకోండి. తలస్నానం చేసే ముందు చేయాల్సిన పని అన్నమాట. స్కాల్ప్ మొత్తం మీరు వేసేసుకొని మసాజ్ చేయండి. మసాజ్ చేస్తే రక్త ప్రసరణ జరిగి మీ హెయిర్ అన్నది బాగా ఇంప్రూవ్ అవుతుంది. మీరు చూసినప్పుడు ఎలా ఉందో ఫోటో తీసుకోండి, తర్వాత కూడా ఫోటో తీసుకోండి కావాలంటే. హెయిర్ బాగా ఇంప్రూవ్ అవుతుంది, అలాగే హెయిర్ని బాగా కాపాడుతుంది. ముందు మీరు మసాజ్ చేయండి, రక్త ప్రసరణ జరుగుతుంది. ఆ తర్వాత మొత్తం తల మొత్తం కూడా ఇన్ని వాటర్ అనేది చల్లేసుకోండి. కాసేపు అంటే ఒక 30 మినిట్స్ వరకు మీరు అలాగ తల మీదనే ఉంచేసుకోండి. ఈ హెయిర్ మిగిలితే ఇంకా కొంచెం పోసేసుకొని స్కాల్ప్ మీదే మసాజ్ చేసుకోండి. ఓకేనా? ఇలా అయిపోయిన తర్వాత ఈ వాటర్ ఇంకా మిగలవు, అయిపోతాయి. అప్పుడు ఒక 30 మినిట్స్ అంటే అరగంట ఆగండి. అరగంట తర్వాత పక్కన నీళ్ళు పెట్టాం కదా, ఆ నీళ్ళల్లో మీరు ఏం చేయాలంటే షాంపూ వేసుకోండి. ఉట్టి నీళ్ళతో చేయకుండా మామూలుగా షాంపూ ఆ నీళ్ళలో వేసుకొని బాత్రూంలోకి వెళ్ళి మీరు తలస్నానం యథావిధిగా చేసుకొని వచ్చేసేయండి. వచ్చిన తర్వాత కూడా మరీ వేడి నీళ్ళు పోసుకోవద్దు తలకి, అలాగని చల్లని నీళ్ళు కూడా పోయొద్దు. గోరువెచ్చని నీళ్ళు మాత్రమే తలకి అంటే జుట్టుకి పోసుకోవాలి. ఆ తర్వాత బయటికి వచ్చేసిన తర్వాత కూడా మీరు తలని దానంతలదే ఆరనివ్వండి. తడి తల మీద దువ్వెన అస్సలు పెట్టకండి, జుట్టు మొత్తం ఊడిపోద్ది. తడి తల మీద గనక దువ్వెన పెడితే జుట్టు బాగా ఆరనివ్వండి, తుడుచుకోండి. దానంతల అదే ఆరాలి కానీ మీరు హెయిర్ డ్రైర్ లాంటివి అలాంటివి వాడొద్దు. ఓకేనా? అవి ఎక్కువ వాడకూడదు, ఎప్పుడు ఎమర్జెన్సీ టైంలో వాడుకోవాలి. ఆ తర్వాత చక్కగా తుండుతో తుడిచేసుకుని ఆరిన తర్వాత మీరు తల దూకోండి. ఇలాగా వారానికి 2 సార్లు మాత్రమే చేయండి, నెల చేయండి చాలు. ఇంకా మీ జుట్టును ఆపే వాళ్ళే లేరు. చిట్లిపోయిన జుట్టు కానీ, రాలిపోయిన జుట్టు కానీ, పెరగట్లేదన్నా కానీ, నల్లగా లేదన్నా కానీ, సన్నగా ఉందన్నా కానీ అన్నిటికీ సొల్యూషన్ ఇది ఒక్కటే. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.